హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. జర్నీ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. అంటే ట్రాఫిక్ ఉంటుంది కదా అనేసి ముందే బయలుదేరామన్నమాట. మాకైతే ఎయిట్కి ట్రైన్ అయితే, కాకపోతే సిక్స్ థర్టీకి బయలుదేరాము, ట్రాఫిక్ ఉంటుంది కదా అనేసి. చూడండి ముందు ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ ట్రాఫిక్ భయపడి ముందే బయలుదేరాల్సి వస్తుంది ఇక్కడైతే. అందులో ఇంకా వీకెండ్ కదండి, అందుకోసం అనేసి ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. చూడండి, మాకు ఈ ట్రాఫిక్లోనే కనీసం అంటే ట్వంటీ మినిట్స్ అలా పట్టింది ట్రాఫిక్ క్రాస్ చేయడానికి. అందుకే ఇంక ముందే బయలుదేరాము. అసలు మేము ఫైవ్ థర్టీకి బయలుదేరదాం అనుకున్నాం, కానీ క్యాబ్ దొరకడానికి చాలా టైం పట్టింది అనమాట. చూడండి, ఇంకా కాచిగూడకైతే వచ్చేసామండి. చూడండి ఎంత బాగుందో అసలు ఇక్కడ, చాలా మంచిగా అనిపించింది. చూడండి మొత్తం అలా పెట్టేశారు లైటింగ్స్ అయితే. చూడండి జనాలు అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నారండి. అదేంటో కానీ ఎక్కడికి వెళ్ళినా జనాలు ఫుల్ ఉంటారు. అసలు ఎక్కడికి వెళ్తుంటారో ఏమో అర్థం కాదు. ఈవెన్ అంటే క్యాబ్స్కైనా, రైల్వే స్టేషన్ అయినా, బస్ స్టాండ్ అయినా ఎక్కడ చూసినా. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ కొంచెం మూవ్ అవ్వంగానే ఇంకా డిన్నర్ చేసేద్దాం అన్నట్టు తీసేస్తున్నాను అనమాట. మొత్తం కొంచెం తినేసి కొంచెం రెస్ట్ తీసుకోవచ్చులే అనేసి. మేమైతే మ్యాక్సిమం ఇంకా జర్నీ చేసేటప్పుడు ఇలా కొంచెం ఫోర్ డేస్ టూ డేస్ అలా బయట అవుటింగ్కి వెళ్ళినాం అనుకో, జర్నీ చేసే ముందు రోజు మాత్రం ఇంకా ఇంటి ఫుడ్డే తీసుకెళ్తాం అనమాట. ఇంకా టూ డేస్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు బయట ఫుడ్డే తినాలి కదా అనేసి బాక్స్ అయితే చేసుకొని తీసుకెళ్తాము. చూడండి ట్రైన్లో ఇలా ఫుడ్ తింటుంటే అసలు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. మేము ఎక్కువ జర్నీలో ప్రిఫర్ చేసేదంటే టమాటో పచ్చడి. ఇది ఇది కనీసం ఫోర్ డేస్ బయట పెట్టినా ఉంటుందండి. ఇంకా టమాటో పచ్చడి, లెమన్ రైస్ అండి, లెమన్ రైస్ చేశాను. ఇంక ఇవన్నీ మాకు అంటే ఫైవ్ థర్టీకే బయలుదేరాలనుకున్నాం కాబట్టి మధ్యాహ్నం నుండి చేసుకున్నాను అనమాట. టమాటా పచ్చడి మధ్యాహ్నం చేసి పెట్టాను. ఇంకా లెమన్ రైస్ అలా అయితే త్రీకి చేసి ఇంకా ఆరబెట్టి ఇదంతా చేసి మేము రెడీ అయ్యేలోపు అయిపోయింది అనమాట. కర్డ్ రైస్ అండి ఇది.
పొడి కూడా పల్లి పొడి తీసుకుంటాము, బట్ పొడి లేదనమాట. ఇంకా అందుకోసం అనేసి టమాటా పచ్చడి ఒక్కటి తీసుకొని వచ్చాము. చాలా బాగుంటుంది అనమాట ఇలా ట్రైన్లో తింటా ఉంటే. చూడండి, టమాటా పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను మళ్ళీ పెట్టుకున్నానండి మళ్ళీ టమాటా పచ్చడి. పెరగన్నము, టమాటా పచ్చడి, లెమన్ రైస్ తినేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లెమన్ రైస్ టమాటా పచ్చడి పెట్టుకున్నాను అనమాట. ఫుల్గా తినేస్తాము. ఇంకా బయటకు వెళ్తాం కదా టూ డేస్ ఫోర్ డేస్ అలా ఉన్నప్పుడు, అప్పుడు తక్కువ ఓన్లీ టిఫిన్స్ లాగా ఫ్రూట్స్ లాగా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం అనమాట. ఇది ఇంటి ఫుడ్ కాబట్టి ఇంకా మంచిగా తినేస్తున్నాం. చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా స్టార్ట్ అయిపోయింది, నెక్స్ట్ స్టేషన్ కూడా వచ్చేసింది అనమాట. చూడండి, ఈడైతే అసలు పడుకుంటాడేమనుకుంటే అస్సలు పడుకోవట్లేదండి, తిరుగుతూనే ఉన్నాడు అటు ఇటు అటు ఇటు. చాక్లెట్ ఇచ్చాను అనమాట ఏడుస్తుంటే, ఇంకా అది మాకు ఇవ్వబడుతుందని పైకి ఎక్కేసి అలా తినేస్తున్నాడు. ఒక్కడే ఎక్కడం పెడితే దిగడం అలా చేస్తూ ఉన్నాడు అనమాట. పడుకోవట్లేదు. మా అమ్మాయి అయితే పడుకునేసింది, కొంచెం బాగాలేదనమాట, అందుకు ఇంకా అమ్మాయి తొందరగా పడుకునేసింది. ఇంకా కర్నూలు అయితే దిగేసామండి. చూడండి, మిడ్ నైట్ ట్వెల్వ్ అయింది. ఇక్కడ నుండి మేము మళ్ళీ బస్ స్టాండ్ వెళ్ళాలి. ఇంకా అక్కడ బస్సు దొరికేసరికి ఎంత టైం అవుతుందో ఏమో చూడాలి మరి. చూడండి, మేము వచ్చి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయింది, దగ్గర దగ్గర ఫోర్ అవుతుంది ఇప్పుడు. అసలు బస్సు వస్తున్నాయి కానీ ఫుల్ అయిపోతున్నాయి అనమాట. బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు అలాగా చాలా మంది ఉన్నారనమాట. అస్సలు ఖాళీ ఉండట్లేదు. అసలు ఎంతసేపు వెయిట్ చేస్తామో పిల్లలతో చాలా కష్టం అనిపించింది. చూడండి, ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాం. బస్సు ఎన్నింటికి వస్తుందో ఏమో చూడాలి. అంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.